సార్ బ్లడ్ తీసుకున్నాను, ఒక 15 నిమిషాలు బయట కూర్చోండి, రిపోర్ట్ ఇచ్చేస్తాము.
సరే సర్లే, కానీ రక్తము సిరంజిలో ఎంత తీసుకున్నావు నువ్వు?
సార్ మేడం ఎంత చెప్తే అంతే తీసుకున్నాను సార్. రక్త పరీక్షకి ఎంత కావాలో అంతే తీసుకున్నాను.
ఆహా, మేడం ఎంత చెప్పింది? 5 ml చెప్పింది. నువ్వెంత తీసుకున్నావు? 6 ml తీసుకున్నావు. ఏంది తమాషా చేస్తున్నావా? నా రక్తం అంటే నీకు అంత చులకన అయిపోయిందా?
అయ్యో 1 ml కదండి సార్, ఏం కాదులేండి సార్. మీరు ఏమైనా ఫ్రూట్స్ తింటే ఇంప్రూవ్ అయిపోతుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
నువ్వు 1 cc రక్తం ఎక్స్ట్రా తీసుకొని అది ఎవరికో అమ్ముకొని నన్ను ఫ్రూట్స్ తిను, గడ్డి తిను, గాదం తిను అని చెప్తావా?
సార్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసేసి నన్ను క్షమించండి సార్, ప్లీజ్ సార్. ఏమనద్దండి సార్, మేడం దగ్గర కూడా చెప్పొద్దండి సార్ మీరు.
అంటే నువ్వు నా రక్తం తీసుకొని ఎవరికో అమ్ముకొని నువ్వు మళ్ళీ వచ్చి మేడంకి చెప్పొద్దని కూర్చావా? మేడంకి చెప్తా, దొంగ నా కొడుకు, నా 1 cc రక్తం నాకు ఎక్కించు, లేదంటే నీ మీద పోలీస్ కేసు పెడతా, కోర్టులో కేసేస్తా, సుప్రీం కోర్టులో కేసేస్తా. మీ మేడం దగ్గర పోతాను రా.
Sir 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 please sir, sir madam దగ్గరికి పోద్దండి sir, please sir, sir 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 madam దగ్గర చెప్పొద్దండి సార్, ప్లీజ్ సార్.
రారా చూసుకుందాము, రారా రా, మీ మేడం చెప్తారా. మో మేడం, ఈపా నువ్వు 5 cc తీసుకోమని చెప్పినా ఇప్పుడు 6 cc తీసుకున్నాడు.
సార్
1 cc extra తీసుకుని ఎవరికో అమ్ముకున్నాడు. దో నా 1 cc 1 రక్తం నాకు ఎన్నికేమన్నా నాకు ఎక్కించమని చెప్పు, మర్యాదగా ఉంటుంది మేడం, చెప్పండి. అంతే.
మేడం ఈయన ఏదేదో మాట్లాడుతున్నాడు మేడం, ఏం లేదు మేడం, మీరు ఎంత చెప్తే అంతే తీసుకున్నాను నేను.
లే నువ్వే కదరా ఆ పక్క 1 cc తీసుకున్న ఎక్స్ట్రా అని చెప్పినావా లేదా?
సార్ అట్లా పొరపాటుగా తీసేసుకున్నానని చెప్తున్నాను కదండి సార్, ఎందుకు సార్ నాకు మీరు ఇట్లా మాట్లాడుతున్నారు?
దా వీడు పొరపాటు చేసినాడంట, ఆ 1 cc రక్తం నాకు ఎక్కించు.
ఏంది కాంపౌండర్, ఏంది ఇది? ఇట్లాంటి విషయాలు నువ్వే మాట్లాడుకోవాలి, నా దగ్గరికి తీసుకొని వస్తున్నా?
మేడం ఆయన ఎంత చెప్పినా వినకోకుండా మీ దగ్గరికి వచ్చేస్తున్నాడు మేడం. నేను ఎంతో కన్విన్స్ చేస్తున్నాను కానీ వినడం లేదు మేడం.
నాకు అవన్నీ సంబంధం లేదు. నువ్వు మేడంకి చెప్పుకుంటావా, మేడం నీకు చెప్పుకుంటుందా, మీ హాస్పిటల్ ఎవరికైనా చెప్పుకుంటారు, హాస్పిటల్లో ఎవరికైనా చెప్పుకుంటారు, మాకు సంబంధం లే. నా 1 cc రక్తం నాకు ఎక్కించండి, లేదంటే పోలీస్ కేసు పెడతా, సుప్రీంకోర్టులో కేసు వేస్తా, ఇంటర్నేషనల్ కేసు వేస్తా. ఏమనుకుంటున్నారు? విడిచిపెట్టేది లేదు.
చూడండి మేడం, మేడం 1 mlకి ఏమైతుంది మేడం?
లే
ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడు చూడండి మేడం. కోర్టుకి ఎక్కుతాను, కేసు పెడతాను, అది ఇది ఏదేదో ఎంత న్యూసెన్స్గా మాట్లాడుతున్నారు. మీరే కన్విన్స్ చేయండి మేడం.
లే ఏంద్రా 1 ccకి ఏమైతే అతను కూర్చున్నాడు చూడమ్మా. పేషెంట్ రక్తం అంటే అంత చులకన అయిపోయింది వీనికి. పేషెంట్ రక్తం అంటే అంత చులకన అయిపోయిందిరా నీకు. డబ్బులు కట్టు, డబ్బులు కట్టు, లేదంటే నా రక్తం నాకు ఎక్కించిందే. లే
అయ్యో సార్, మీరు ఎందుకు సార్ అంత టెన్షన్ పడుతున్నారు? 1 mlకి ఏమీ కాదు సార్. ఏంది సార్ మీరు కోర్టులు కేసులు ఏమేమో మాట్లాడుతున్నారు? రండి సార్, ఇక్కడ వచ్చి కూర్చుంది రండి సార్. మీరు చాలా కోపిస్తున్నట్టున్నారు, ఫస్ట్ కూర్చోండి, శాంతపడండి.
మో వీడు నా రక్తం కొట్టేసిన దానికి వాడిని తిట్టుకోకుండా నన్ను మూర్ఖుడు కోపిష్టి అని చెప్పి నాన్న తిట్లు తిడతాను. ఆడు కూర్చుంటే ఏం చేస్తాడు? నా రక్తం నాకు ఎన్నికి ఎక్కిస్తావా? నా రక్తం నాకు ఎన్నికి ఎక్కిస్తా అంటే ఆడు వచ్చి కూర్చుంటా, లేదంటే నాకు 10,000 డబ్బులు కట్టు.
సార్ 1 mlకి 10,000 రూపీస్ ఎందుకు సార్? ఒక గంటలో మీ రక్తం తయారైపోతుంది సార్. ఇదిగో ఆయనకు మంచి ఫ్రూట్స్ ఇప్పించేసి ఫ్రూట్ జ్యూస్ తాపించుకొని వచ్చేపో.
మేడం నేను ఫ్రూట్ జ్యూస్ ఇప్పిస్తానని చెప్పినాను మేడం.
మో నీ ఫ్రూట్ జ్యూస్ ఎవడికి కాలే ఆయనకి? నీ ఫ్రూట్ జ్యూస్ తాగితే నాకు రక్తం వస్తుందని చెప్పి తప్పుడు కుదరని కూర్చున్నావా? తమాషా చేశాను అంతా. మో నువ్వేందమ్మా ఫ్రూట్ జ్యూస్ తాగుపడ్డావు, పేషెంట్ రక్తం అంటే నీకు చులకన అయిపోయినట్టుంది నీకు. దో నాకు 10,000 డబ్బులు కట్టలేదంటే మన నెంబర్ రక్తమే నీకు ఎక్కించావు, ఇష్టానుసారం చేస్తున్నారు, తమాషా చేస్తున్నారు మీరిద్దరు. నేను పోలీస్ కేసు పెడతారా నీ మీద? దో 200 డైలీ దో 100 డైల్ చేయవే, నెంబర్ది ఫోన్ది.
సార్ సార్ ఎందుకు సార్ అంత చిన్న విషయానికి ఎందుకు సార్ కాంప్లికేషన్ చేస్తున్నారు? ప్లీజ్ సార్.
లేదు దో నువ్వు అట్లా కాదులేరా, నువ్వు 5 ml తీసుకోమంటే 6 ml తీసుకొని నన్ను లెక్క జమ లేకుండా చేసుకున్నావు. నాకు అసలు 1 ml రక్తం అంటే నీకు చులకనగా అయిపోయింది. దో 100 డైల్ చేయండి మేడం మీరు ఫస్ట్.
మేడం మీరే ఎట్లా కన్విన్స్ చేయండి madam, please madam.
100 dial చేస్తావా? సరే నేనే చేస్తాను, మాట్లాడు. ఏం మాట్లాడుతావు వాళ్ళతో మాట్లాడుకో. చాలా ఎక్కువ చేస్తున్నావే నువ్వు, ఇదంతా కొత్త దందా ఉన్నట్టుంది. చెయ్యి, మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఉన్నిలేండి మేడం, దానికి అంత సీరియస్ అవుతారా? అలా ఊరిని ఇష్టానుసారం ఫోన్ చేసుకో 100 ml అంటే పోలీసులు వచ్చి ఎన్నికి ఎక్కిస్తారా నా రక్తం ఏమన్నా? నాకు 10,000 డబ్బులు లే, 10,000 డబ్బులు ఇమ్మని చెప్పు మేడంకి. ఏంటి పోలీసులకు ఫోన్ చేశాను, పోలీసులు వద్దేమొద్దు, నా రక్తం నాకు ఎక్కించండి, లేదంటే 10,000 డబ్బులు ఇవ్వండి మేడం. పోలీసులు దాకా ఎందుకు, అవన్నీ చిన్న చిన్న విషయాలు కదా. లే 10,000
మేడం ఈయన కావాలని డబ్బు కోసమే ఇలా ఆడుతున్నాడు మేడం నాటకము.
లే సరే రా, 1000 రూపాయలు, 10,000 వద్దులేమ్మా, 1000 రూపాయలు.
చూడండి మేడం, 10,000 అడిగినాడు, మళ్ళీ 1000 రూపాయలు అంటున్నాడు.
దా 1000 రూపాయలు గుడివా చెప్పు, 1000 రూపాయలు గుడివా చెప్పు.
10,000 అంటే ఫస్ట్, మళ్ళీ 5,000 అంటే మళ్ళీ 1000 రూపాయలకు వచ్చినావా? 1000 రూపాయలు కాదు, నీకు నయా పైసా కూడా ఏమో. కావాలంటే నీ రక్తం నీకు ఎక్కిస్తాము, నీ రక్తం ఎక్కిసిన తర్వాత ఏమవుతుందో నీకు తెలుసా? బాడీలో అంతా రియాక్షన్ అవుతుంది, మాకు సంబంధం లేదు. దో రక్తం ఎక్కించుకో, ఎక్కించుకో.
రండి సార్ ఎక్కిస్తాం.
ఉండు ఉండులే, తిక్కలోడు ఉన్నట్టున్నావే. మేడం చెప్తాను కదా రక్తం వెనక్కి ఎక్కిస్తే రియాక్షన్ అవుతుందని చెప్పి. భలే చెప్తారు మేడం, రక్తం వెనక్కి ఎక్కిస్తే రియాక్షన్ అవుతుందని చెప్పి మళ్ళీ ఎక్కించిపో ఎక్కించిపో అంటే చంపేద్దామనా? భలే ఉండవే. సర్లే 100 రూపాయలు ఆటో ఛార్జీలు కానీ ఇండి. సర్లే ఈరా, సర్లే కానిలే, నేను బయటికి రా చూసుకుందాను ఈ సంగతి.
చూసినావా ఎట్లా పారిపోయినాడు? అమ్మా మన దగ్గర గేమ్స్ ఆడతాడా?
మేడం మీరు ఉన్నారు కాబట్టి సరిపోయింది మేడం, లేదంటే ఆయన ఎంత అల్లరి చేసేవాడో.
ఇంకోసారి ఇట్లా పేషెంట్స్ వస్తే ఇట్లనే బుద్ధి చెప్పి పంపించు.